Hi friends, welcome back to our channel Navataara. ఈరోజు మరో మంచి ప్రాపర్టీతో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేసాను. ఈరోజు మన వీడియో వచ్చేసరికి మనకు ఒక ఫైవ్ బిహెచ్కే విల్లా అయితే రీసేల్కి రావడం జరిగింది. హౌస్ వచ్చేసరికి అయితే మనకి చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మనకి గేటెడ్ కమ్యూనిటీలో అయితే ఉండడం జరిగింది. ఎవరైతే గేటెడ్ కమ్యూనిటీలో రీజనబుల్ బడ్జెట్లో ప్యూర్లీ ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కానీ రెంటల్ ఇన్కమ్ మంచిగా వచ్చేలాగా are stay చేయడానికి కానీ రెండింటికి కూడా చాలా బాగుంటుంది. అండ్ అలాగే ట్రాన్స్పోర్ట్కి కూడా చాలా ఈజీ యాక్సెస్ ఉంటుంది. మనకి మెయిన్ రోడ్కి వచ్చేసరికి Just walkable distance. వీడియో అయితే ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీకు హౌస్ గురించిన అన్ని డీటెయిల్స్ కూడా వీడియోలోనే క్లియర్గా మెన్షన్ చేస్తాను, ఇంక్లూడింగ్ ప్రైస్తో సహా. ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. వీడియో స్టార్ట్ చేసే ముందు మీలో ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తుంటే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియో యూస్ఫుల్గా అనిపిస్తే మాత్రం డెఫినెట్గా లైక్ చేయండి. ఇప్పుడు మీకు హౌస్ యొక్క ఎలివేషన్ అయితే కవర్ చేస్తున్నాను చూడండి. మనకి ఫ్రంట్ సైడ్ వచ్చేసి హౌస్ యొక్క వ్యూ అయితే ఈ విధంగా ఉంటుంది. అండ్ చుట్టూ కూడా మనకి ఫుల్ గ్రీనరీ చాలా బాగుంటుంది. మనకి హౌస్ ముందున్న రోడ్ కూడా వచ్చేసరికి Front Road వచ్చేసరికి థర్టీ ఫీట్ రోడ్ అయితే ఇవ్వడం జరిగింది. ప్రాపర్టీ వచ్చేసరికి ఫుల్ క్లియర్ టైటిల్ డాక్యుమెంట్స్ అయితే ఉండడం జరిగింది. మనకి ప్రాపర్టీ మీద వచ్చేసరికి ఎలిజిబుల్ పర్సన్స్కి అప్ టు ఎయిటీ పర్సెంట్ దాకా కూడా మనకి లోన్ అయితే వస్తుంది. హౌస్ యొక్క ఫేసింగ్ అయితే వచ్చేసరికి మనకి నార్త్ ఫేసింగ్లో అయితే ఉంటుంది. Total land అండ్ అలాగే హౌస్ ఫేసింగ్ రెండు కూడా అయితే మనకి నార్త్ ఫేసింగ్లో అయితే ఇవ్వడం జరిగింది. Total land వచ్చేసి మనకి three thirty five square yards, మూడు వందల ముప్పై ఐదు గజాల్లో మనకి ఫైవ్ బిహెచ్కే విల్లా అయితే కన్స్ట్రక్ట్ చేయడం జరిగింది. అండ్ ఈ ఫైవ్ బిహెచ్కేని కూడా వాళ్ళు రెంటల్ పర్పస్కి ఇచ్చుకునేలాగా త్రీ బిహెచ్కేని సపరేట్గా అయితే కన్స్ట్రక్ట్ చేయడం జరిగింది. హౌస్ ముందు వచ్చేసి మనకి ఈ విధంగా పార్కింగ్ అయితే స్పేస్ వదలడం జరిగింది. మీరు చూడొచ్చు, మనకి పార్కింగ్ ఏరియా కూడా చాలా స్పేషియస్గా అయితే ఇవ్వడం జరిగింది. ఈజీగా టూ త్రీ కార్స్ అయితే మనం పార్కింగ్ చేసుకోవచ్చు. ఇప్పుడు టోటల్ ఓవర్ వ్యూ అయితే చూపిస్తున్నాను చూడండి. మనకి హౌస్ ముందున్న స్పేస్ వచ్చేసి అయితే ఈ విధంగా ఉంటుంది. మీకు క్లియర్ ఐడియా రావడం కోసం మళ్ళీ ఒకసారి అయితే కవర్ చేస్తున్నాను. అండ్ ఇది వచ్చేసి మనకి హౌస్ యొక్క ఫ్రంట్ ఎలివేషన్. హౌస్ చుట్టూ కూడా సెట్ బ్యాక్ వదిలి మనకి చాలా నీట్గా కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరిగింది. వీడియోని డెఫినెట్గా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా ఇలానే ప్రాపర్టీ సర్చ్ చేస్తున్న మరికొంతమందికి ఈ వీడియో అయితే రికమెండ్ అవుతుంది. ఇప్పుడు హౌస్ యొక్క మెయిన్ డోర్ అయితే మీకు కవర్ చేస్తున్నాను చూడండి. ఇది వచ్చేసి మనకి మెయిన్ ఎంట్రన్స్. ఇప్పుడు హౌస్ లోపలికి వెళ్ళి చూసేద్దాం. మనకి రెంటల్ ఇన్కమ్ కూడా బాగా వస్తుంది. హౌస్ మీద వచ్చేసరికి మనకి ట్వంటీ ఫైవ్ నుంచి థర్టీ కే దాకా అయితే మనకి రెంట్ అయితే వస్తుంది. టోటల్ హౌస్ కనుక మీరు రెంట్కి ఇచ్చినట్లయితే. ఇప్పుడు మనం హౌస్ లోపలికి ఎంటర్ అవ్వగానే మీకు లివింగ్ ఏరియా అయితే కవర్ చేస్తున్నాను చూడండి. ఇదంతా కూడా మనకి లివింగ్ ఏరియా. మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయొచ్చు మనకి ఎంత స్పేషియస్గా ఉందో. ఫాల్ సీలింగ్స్ కూడా చాలా బ్యూటిఫుల్గా అయితే డిజైన్ చేయించారు. అండ్ ఆపోజిట్లో ఇది వచ్చేసి మనకి నార్త్ ఫేసింగ్ కాబట్టి ఆపోజిట్లో మనకి కిచెన్ అయితే ఇవ్వడం జరిగింది. హౌస్ ఎంట్రన్స్కి రైట్ సైడ్ కార్నర్లో వచ్చేసరికి మనకి పైకి వెళ్ళడానికి స్టెప్స్ అయితే ఇవ్వడం జరిగింది. పైన వచ్చేసి మనకి టూ బెడ్రూమ్స్ అయితే ఇవ్వడం జరిగింది. అండ్ కింద గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చేసరికి మనకి ఇప్పుడు లివింగ్ ఏరియా అయితే చూపించాను కదా, లివింగ్ ఏరియాకి అటాచ్డ్గా మనకి వాస్తు ప్రకారం మనకి ఇక్కడ ఆపోజిట్లో కిచెన్ అయితే ఇవ్వడం జరిగింది. కిచెన్ కూడా మనకి ఓపెన్ కిచెన్ అయితే ప్రొవైడ్ చేశారు along with dining area. Hall యొక్క ఓవరాల్ లుక్ అయితే ఇప్పుడు కవర్ చేస్తున్నాను చూడండి. టోటల్ హాల్ లుక్ అయితే మనకి ఈ విధంగా అయితే ఉంటుంది.
హౌస్లో వెంటిలేషన్ కూడా చాలా బాగుంటుంది, Fully ventilated house. మన ఛానల్లో అన్ని రకాల properties, two B H K, three B H K flats and అలాగే independent houses, open plots, marketing cum promotion అయితే చేయడం జరుగుతుంది. సో మీలో ఎవరైనా ఇంట్రెస్టెడ్గా ఉంటే కనుక మీ దగ్గర కూడా ఇలాంటి ప్రాపర్టీస్ ఏమైనా సేల్ are resale కనుక ఉన్నట్లయితే ప్రమోషన్ ఆర్ మార్కెటింగ్ కోసం స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. ఇప్పుడు టోటల్ హాల్ అయితే కవర్ చేసాం కదా. హాల్ నుంచి మనం కొంచెం ముందుకు వెళ్ళగానే మనకి ఇక్కడ ఆపోజిట్లోనే కిచెన్ అయితే ఇవ్వడం జరిగింది. అండ్ కిచెన్ నుంచి మనకి సెట్ బ్యాక్లోకి ఎంట్రీ కూడా అయితే ఇవ్వడం జరిగింది, మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయొచ్చు. అండ్ టోటల్ కిచెన్ యొక్క లుక్ అయితే మనకి ఈ విధంగా ఉంటుంది. అండ్ ఈ కిచెన్కి అటాచ్డ్గానే మనకి ఇక్కడ ఆపోజిట్లో డైనింగ్ ఏరియాని కూడా అయితే వీళ్ళు ఈ విధంగా ఆర్గనైజ్ చేసుకున్నారు. యాక్చువల్లీ మనకి ఇది వచ్చేసి ఫైవ్ బీహెచ్కే విల్లా అని చెప్పాను కదా. మనకి కిచెన్కి బ్యాక్ సైడ్లో వచ్చేసరికి త్రీ బీహెచ్కే అయితే కన్స్ట్రక్ట్ చేయడం జరిగింది. దాని ప్రెసెంట్ ఓనర్ వాళ్ళు వచ్చేసరికి రెంట్కి అయితే ఇచ్చారు. మనకి రెంటల్ ఇన్కమ్ వచ్చేసరికి దానికి లెవెన్ కే దాకా అయితే వస్తుంది. వీడియో లెంత్ ఎక్కువైపోతుందని ఆ త్రీ బీహెచ్కే అయితే కవర్ చేయలేదు. ప్రెసెంట్ ఓనర్స్ వాళ్ళు స్టే చేస్తున్న టూ బీహెచ్కేని అయితే కవర్ చేస్తున్నాను. ఈ టూ బీహెచ్కేలో మనకి గ్రౌండ్లో వచ్చేసరికి మీకు hall cum kitchen dining area అయితే కవర్ చేశాను కదా. మనకి పైన వచ్చేసరికి రిమైనింగ్ టూ బెడ్రూమ్స్ అయితే ఇవ్వడం జరిగింది. అండ్ టూ బెడ్రూమ్స్ కూడా మనకి మాస్టర్ బెడ్రూమ్స్ని ప్రొవైడ్ చేశారు. మనం స్టెప్స్ ఎక్కి పైకి రాగానే ఫస్ట్ ఫ్లోర్లో రైట్ సైడ్ వచ్చేసరికి మనకి టూ బెడ్రూమ్స్ అయితే ఇవ్వడం జరిగింది. మనకి ఎంట్రన్స్ నుంచి లోపలికి వెళ్ళగానే మనకి లోపల టూ బెడ్రూమ్స్ అయితే ఇవ్వడం జరిగింది. మీకు ఇప్పుడు ఎంట్రన్స్ ఏదైతే కవర్ చేశానో దాని నుంచి లోపలికి రాగానే మనకి రైట్ సైడ్ ఆపోజిట్లో వచ్చేసరికి ఇక్కడ ఫస్ట్ బెడ్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. ముందుగా మీకు ఫస్ట్ బెడ్రూమ్ అయితే కవర్ చేస్తున్నాను చూడండి. ఇది వచ్చేసి మీరు children's bedroom or guest bedroom ఎలాగైనా కానీ యూస్ చేసుకోవచ్చు. మనకి టూ బెడ్రూమ్స్ కూడా మాస్టర్ బెడ్రూమ్స్నే ఇవ్వడం జరిగింది. రెండిట్లో కూడా మనకి అటాచ్డ్ వాష్రూమ్స్ అయితే ప్రొవైడ్ చేశారు. బెడ్రూమ్ యొక్క ఓవరాల్ లుక్ అయితే మనకి ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు ఫస్ట్ బెడ్రూమ్ చూసాం కదా. ఈ బెడ్రూమ్ నుంచి బయటికి రాగానే మనం కొంచెం ముందుకు వెళ్ళగానే ఆపోజిట్లో వచ్చేసరికి మనకి సెకండ్ బెడ్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. అండ్ దాని ముందు వచ్చేసరికి మనకి ఈ విధంగా షింక్ ప్రొవిజన్ కూడా అయితే ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మీకు ఇంకా క్లియర్గా అయితే అర్థమవుతుంది చూడండి. మనకి ఫస్ట్ ఫ్లోర్లోకి రాగానే రైట్ సైడ్ ఎంట్రన్స్ ఉంది కదా, ఆ ఎంట్రన్స్ లోపల మనకి ఈ విధంగా టూ బెడ్రూమ్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఇప్పుడు సెకండ్ బెడ్రూమ్ కూడా ఎలా ఉందో చూసేద్దాం. మనకి బెడ్రూమ్ వచ్చేసరికి చాలా స్పేషియస్గా అయితే ఉంటుంది. మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయొచ్చు. వెంటిలేషన్ కూడా చాలా బాగుంటుంది మనకి హౌస్లో వచ్చేసరికి. అండ్ అలాగే bore and municipal water connection రెండు కూడా అయితే మనకి అవైలబుల్గా ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి just six years old property. Bedroom ఎంట్రన్స్లోనే మనకి లెఫ్ట్ సైడ్లో వచ్చేసరికి కార్నర్లో ఈ విధంగా మనకి అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. ఆపోజిట్లో మీకు ఎంట్రన్స్ కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి మనకి అటాచ్డ్ వాష్రూమ్. ఇప్పుడు టూ బెడ్రూమ్స్ అయితే కవర్ చేసాం కదా. ఈ టూ బెడ్రూమ్స్ నుంచి బయటికి రాగానే మనకి ఆపోజిట్లో రైట్ సైడ్ వచ్చేసరికి మనకి ఈ విధంగా ఓపెన్ టెర్రస్ అయితే ఇవ్వడం జరిగింది. చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి అయితే మనకి టెర్రస్. ఇప్పుడు హౌస్ మొత్తం అయితే చూస్తారు కదా ఫ్రెండ్స్. ఇప్పుడు హౌస్కి సంబంధించిన అన్ని డీటెయిల్స్ కూడా మళ్ళీ ఒకసారి క్లియర్గా అయితే చెప్తున్నాను చూడండి. ఇది వచ్చేసి మనకి గేటెడ్ కమ్యూనిటీలో ఉన్న ఒక ఫైవ్ బీహెచ్కే విల్లా. హౌస్ యొక్క ఫేసింగ్ వచ్చేసి మనకి నార్త్ ఫేసింగ్లో అయితే ఉంటుంది. Total land వచ్చేసి మనకి three thirty five square yards, అంటే మూడు వందల ముప్పై ఐదు గజాలు. మనకి మూడు వందల ముప్పై ఐదు గజాల్లో ఈ ఫైవ్ బీహెచ్కే విల్లా అయితే కన్స్ట్రక్ట్ చేయడం జరిగింది. అండ్ అలాగే S F T total built-up area వచ్చేసరికి మనకి two thousand seven hundred S F T, రెండు వేల ఏడు వందల ఎస్ఎఫ్టీ వచ్చేసరికి మనకి.
ఇది వచ్చేసి మనకి just six years old property. మనకి వాటర్ వచ్చేసరికి bore and municipal water connection రెండు కూడా అయితే అవైలబుల్గా ఉన్నాయి. అండ్ ఇది వచ్చేసి మనకి గేటెడ్ కమ్యూనిటీలో అయితే ఉండడం జరిగింది హౌస్ వచ్చేసి. అండ్ వెంటిలేషన్ కూడా చాలా బాగుంటుంది మనకి హౌస్లో వచ్చేసరికి. హౌస్ చుట్టూ కూడా మంచిగా సెట్ బ్యాక్స్ వదిలి చాలా బ్యూటిఫుల్గా అయితే కన్స్ట్రక్ట్ చేయడం జరిగింది. G plus one permission కూడా ఉంది. హౌస్ ముందున్న రోడ్ కూడా వచ్చేసరికి మనకి Thirty Feet Road. మనకి రెంటల్ ఇన్కమ్ కూడా బాగా వస్తుంది హౌస్ మీద వచ్చేసరికి. మీరు హౌస్ కనుక రెంట్కి ఇస్తే కనుక ట్వంటీ ఫైవ్ నుంచి థర్టీ కే దాకా మనకి ఇన్కమ్ అయితే వస్తుంది. ఇక లొకేషన్ విషయానికి వస్తే మనకి Nalgonda కలెక్టరేట్ ఆఫీస్కి బ్యాక్ సైడ్లో ఉంటుంది హౌస్ వచ్చేసి. కలెక్టరేట్ ఆఫీస్కి Just walkable డిస్టెన్స్లో ఉంటుంది. అండ్ అలాగే హైవేకి మనకి హైదరాబాద్ నుంచి మిర్యాలగూడ వెళ్ళే రూట్లో మనకి Nalgonda హైవేకి Just walkable డిస్టెన్స్లో అయితే ఉంటుంది. ట్రాన్స్పోర్ట్కి కూడా చాలా ఈజీ యాక్సెస్ ఉంటుంది మనకి. ఈ ప్రాపర్టీ యొక్క ప్రైస్ వచ్చేసి owner one crore ten lakhs అయితే కోట్ చేస్తున్నారు. అంటే కోటి పది లక్షలు కోట్ చేస్తున్నారు. నెగోషియబుల్ ప్రైస్ అయితే నెగోషియేషన్ ఉంటుంది. మనకి మూడు వందల ముప్పై ఐదు గజాల్లో ఈ ఫైవ్ బీహెచ్కే విల్లా అయితే కన్స్ట్రక్ట్ చేయడం జరిగింది. అది కూడా మనకి గేటెడ్ కమ్యూనిటీలో. సో ఎవరైతే రీజనబుల్ బడ్జెట్లో ప్యూర్లీ ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కానీ ఆర్ Nalgonda సరౌండింగ్స్లో కానీ ప్రాపర్టీ కనుక సర్చ్ చేస్తుంటే వాళ్ళకి ఇది చాలా చాలా బెస్ట్ ఆప్షన్. సో వీడియో మొత్తం చూసిన తర్వాత ఇంట్రెస్టెడ్గా ఉన్న వాళ్ళు సైట్ విజిట్ చేయడానికి స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది ఇవాల్టి వీడియో. వీడియో మీకు యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. వీడియోని డెఫినెట్గా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అండ్ మీలాగే ప్రాపర్టీ సర్చ్ చేస్తున్న వాళ్ళకి ఈ వీడియో అయితే షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని యూస్ఫుల్ అండ్ అలాగే బ్యూటిఫుల్ ప్రాపర్టీస్ మిస్ అవ్వకుండా ఉండాలంటే please do like, share and subscribe to our Navataara properties. మరో మంచి ప్రాపర్టీతో మళ్ళీ మీ ముందుకైతే వస్తాను. Thank you for watching.